ఆ, నమస్కారం. ఈరోజు వనమహోత్సవ కార్యక్రమాన్ని చాలా ఘనంగా మనం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అటవీ శాఖ ఆధ్వర్యంలో మనం జరుపుకుంటున్నాము. ఈ దీనికి స్టేట్ లెవెల్లో honourable C M, honourable deputy C M గారు కూడాను దీన్ని ఆ, పల్నాడులో స్టార్ట్ చేస్తున్నారు. తర్వాత డిస్ట్రిక్ట్ లెవెల్ మీ ఫంక్షన్ కూడాను, వనమహోత్సవం కూడాను మన హానరబుల్ మినిస్టర్స్ నెల్లూరు జిల్లా వారి వారి చేతుల మీదుగా ప్రారంభించడం జరుగుతుంది. అది నగర నెల్లూరు నగరవనంలో. ఇక్కడ మన కావలి సబ్ డివిజన్, కావలి రేంజ్ ఈ పట్టణంలో ఆనరబుల్ ఎమ్మెల్యే గారు శ్రీ దగ్గుబాటి వెంకట కృష్ణారెడ్డి గారి చేతుల మీదుగా మనం మొక్కల ఈ వనమహోత్సవ కార్యక్రమాన్ని ప- దీనిలో ఆ, రోటరీ క్లబ్ వాళ్ళు, తర్వాత ఏమో వచ్చి విక్రమసింహపురి యూనివర్సిటీ స్టూడెంట్స్ అండ్ అధ్యాపకులు కూడా వీళ్ళు పాల్గొని వాళ్ళ ఆధ్వర్యంలో కూడాను ఇక్కడ మొక్కలు రెండు వందల మొక్కలను మేము మా నాటడం జరిగింది. అయితే ఈ మొక్కలు ప్రతి ఒక్కరు కూడాను చాలా చక్కగా పార్టిసిపేట్ చేశారు. అందరూ కూడాను ఆ, ఒక్కొక్కరు ఒక్కొక్క మొక్క నాటడం జరిగింది. ఇక్కడ ఈ మొక్కలను నాటడమే కాదు, ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్క మొక్కని అడాప్ట్ చేసుకున్నారు కూడా ఇక్కడ. సో ఇ- ఇదే కాకుండా రాబోయే మా ఈ సీజన్లో కూడాను ప్రతి కావలిపట్నంలోని ప్రతి వార్డులో కూడా వంద నుంచి రెండు వందల మొక్కలు వేయాలని ఈ హానరబుల్ ఎమ్మెల్యే గారు కోరడం జరిగింది. దానికి మేము కూడా రెడీగా మున్సిపాలిటీ వారితో ప్లాన్ తగు సూచనలతో తగు తగు ప్లాన్లు వేసి లోకల్గా కూడాను ప- ఈ సీజన్లో ఒక ముప్పై వేల మొక్కల వరకు నాటడానికి మేము ఈ కావలిపట్నంలోన ప్లాన్ చేస్తున్నాం. Thank నమస్కారం. ఈరోజు వనమహోత్సవ కార్యక్రమాన్ని చాలా ఘనంగా మనం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అటవీ శాఖ ఆధ్వర్యంలో మనం జరుపుకుంటున్నాము. ఈ దీనికి స్టేట్ లెవెల్లో honourable C M, honourable deputy C M గారు కూడాను దీన్ని ఆ, పల్నాడులో స్టార్ట్ చేస్తున్నారు. తర్వాత డిస్ట్రిక్ట్ లెవెల్ మీ ఫంక్షన్ కూడాను, వనమహోత్సవం కూడాను మన హానరబుల్ మినిస్టర్స్ నెల్లూరు జిల్లా వారి వారి చేతుల మీదుగా ప్రారంభించడం జరుగుతుంది. అది నగర నెల్లూరు నగరవనంలో. ఇక్కడ మన కావలి సబ్ డివిజన్, కావలి రేంజ్ ఈ పట్టణంలో ఆనరబుల్ ఎమ్మెల్యే గారు శ్రీ దగ్గుబాటి వెంకట కృష్ణారెడ్డి గారి చేతుల మీదుగా మనం మొక్కల ఈ వనమహోత్సవ కార్యక్రమాన్ని ప- దీనిలో ఆ, రోటరీ క్లబ్ వాళ్ళు, తర్వాత ఏమో వచ్చి విక్రమసింహపురి యూనివర్సిటీ స్టూడెంట్స్ అండ్ అధ్యాపకులు కూడా వీళ్ళు పాల్గొని వాళ్ళ ఆధ్వర్యంలో కూడాను ఇక్కడ మొక్కలు రెండు వందల మొక్కలను మేము మా నాటడం జరిగింది. అయితే ఈ మొక్కలు ప్రతి ఒక్కరు కూడాను చాలా చక్కగా పార్టిసిపేట్ చేశారు. అందరూ కూడాను ఆ, ఒక్కొక్కరు ఒక్కొక్క మొక్క నాటడం జరిగింది. ఇక్కడ ఈ మొక్కలను నాటడమే కాదు, ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్క మొక్కని అడాప్ట్ చేసుకున్నారు కూడా ఇక్కడ. సో ఇ- ఇదే కాకుండా రాబోయే మా ఈ సీజన్లో కూడాను ప్రతి కావలిపట్నంలోని ప్రతి వార్డులో కూడా వంద నుంచి రెండు వందల మొక్కలు వేయాలని ఈ హానరబుల్ ఎమ్మెల్యే గారు కోరడం జరిగింది. దానికి మేము కూడా రెడీగా మున్సిపాలిటీ వారితో ప్లాన్ తగు సూచనలతో తగు తగు ప్లాన్లు వేసి లోకల్గా కూడాను ప- ఈ సీజన్లో ఒక ముప్పై వేల మొక్కల వరకు నాటడానికి మేము ఈ కావలిపట్నంలోన ప్లాన్ చేస్తున్నాం. Thank ఆ, నమస్కారం. ఈరోజు వనమహోత్సవ కార్యక్రమాన్ని చాలా ఘనంగా మనం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అటవీ శాఖ ఆధ్వర్యంలో మనం జరుపుకుంటున్నాము. ఈ దీనికి స్టేట్ లెవెల్లో honourable C M, honourable deputy C M గారు కూడాను దీన్ని ఆ, పల్నాడులో స్టార్ట్ చేస్తున్నారు. తర్వాత డిస్ట్రిక్ట్ లెవెల్ మీ ఫంక్షన్ కూడాను, వనమహోత్సవం కూడాను మన హానరబుల్ మినిస్టర్స్ నెల్లూరు జిల్లా వారి వారి చేతుల మీదుగా ప్రారంభించడం జరుగుతుంది. అది నగర నెల్లూరు నగరవనంలో. ఇక్కడ మన కావలి సబ్ డివిజన్, కావలి రేంజ్ ఈ పట్టణంలో ఆనరబుల్ ఎమ్మెల్యే గారు శ్రీ దగ్గుబాటి వెంకట కృష్ణారెడ్డి గారి చేతుల మీదుగా మనం మొక్కల ఈ వనమహోత్సవ కార్యక్రమాన్ని ప- దీనిలో ఆ, రోటరీ క్లబ్ వాళ్ళు, తర్వాత ఏమో వచ్చి విక్రమసింహపురి యూనివర్సిటీ స్టూడెంట్స్ అండ్ అధ్యాపకులు కూడా వీళ్ళు పాల్గొని వాళ్ళ ఆధ్వర్యంలో కూడాను ఇక్కడ మొక్కలు రెండు వందల మొక్కలను మేము మా నాటడం జరిగింది. అయితే ఈ మొక్కలు ప్రతి ఒక్కరు కూడాను చాలా చక్కగా పార్టిసిపేట్ చేశారు. అందరూ కూడాను ఆ, ఒక్కొక్కరు ఒక్కొక్క మొక్క నాటడం జరిగింది. ఇక్కడ ఈ మొక్కలను నాటడమే కాదు, ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్క మొక్కని అడాప్ట్ చేసుకున్నారు కూడా ఇక్కడ. సో ఇ- ఇదే కాకుండా రాబోయే మా ఈ సీజన్లో కూడాను ప్రతి కావలపట్నంలోని ప్రతి వార్డులో కూడా వంద నుంచి రెండు వందల మొక్కలు వేయాలని ఈ హానరబుల్ ఎమ్మెల్యే గారు కోరడం జరిగింది. దానికి మేము కూడా రెడీగా మున్సిపాలిటీ వారితో ప్లాన్ తగు సూచనలతో తగు తగు ప్లాన్లు వేసి లోకల్గా కూడాను ప- ఈ సీజన్లో ఒక ముప్పై వేల మొక్కల వరకు నాటడానికి మేము ఈ కావలపట్నంలోన ప్లాన్ చేస్తున్నాం. Thank.